కాళ్ళు ఉన్నాయి.
కేజీ ఎలా ఇవి?
ఇంకో కవర్ అయితే బాబాయ్, ఇంకో కవర్ అయితే అది తిప్పేస్తాం.
అయిపోతుంది కానీ ఒలిపించకుండా ఇంకా తీసుకెళ్ళిపోతున్నాం. పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి, ఇంకా అందుకని వెళ్ళిపోతున్నాం అండి. మళ్ళీ వాళ్ళు ఇక్కడ లెగరు అనమాట, వెళ్ళి లేపి స్కూల్కి పంపించకపోతే.
ఇంకా రైతు బజార్కి కూడా వెళ్ళాలి మార్కెట్కి.
గోంగూర ఒకటి తీసుకుని వెళ్ళిపోదాం.
ముందు వంట చేస్తావా?
వంట చేసేస్తే టెన్షన్ ఉండదు తెలుసా, పిల్లల క్యారేజీ కూడా వాళ్ళు ఇవ్వలేరు కదా. ముందు వంట చేస్తాను అనుకో, తర్వాత ఆ పనిలోకి వెళ్ళిపోవచ్చు.
ఏం వండుతున్నావు?
చిక్కుడుకాయ టమాటా పాలకూర పప్పు. ఎంత వినసొంపుగా ఉందో కదా, బాగుండిద్ది రెండింటి కాంబినేషన్ సూపర్. అదే కొంతమంది ఫ్రై చేసుకుంటారండి, మా ఇంట్లో ఫ్రై చేస్తే అస్సలు నచ్చదు వీళ్ళకి. టమాటా వేసి వండితేనే ఎక్కువ తింటారు. మంచి మంచి వెజ్ కర్రీస్ వండాలి చిన్ని బాబు కోసం. పాలకూర కాకుండా కొంచెం గోంగూర వేస్తుంది పప్పులో.
చిన్నబాబు పాలకూర అడిగాడు, 20కి 4 గంటలు.
ఆకుకూరలు బాగా రేటు పెరిగిపోయినాయి. అయినా గోంగూర అయితే మరీ 3 20కి, అది కూడా ఇంత చిన్న కట్టలో చిన్న చిన్నగా ఉన్నాయి. ఒకప్పుడైతే గోంగూర 10 రూపాయలు పెడితే ఇంత కట్ట వచ్చేది. ఎవరు కొనేవాళ్ళు కాదు, తక్కువ. అన్నీ ఏవైతే మనం అప్పుడు కొనకుండా ఉన్నామో ఇప్పుడు అవి కొనలేకపోతున్నాం, అంత రేటు పెరిగిపోయింది. ఫ్రూట్స్ కానీ లేదంటే యాపిల్స్ ఒకప్పుడు ఒక కాయల్లో రాజులా చూసేవాళ్ళం. ఇప్పుడు అదే యాపిల్ తక్కువ రేట్ అయిపోయింది. అదే జామకాయ 40 రూపాయలు అయింది. యాపిల్ కాయ 10, 15, 20లో ఉంది. అలా మారిపోయింది పరిస్థితి.
మరి గ్రేప్స్ పారేసేవాళ్ళు అప్పుడు.
గ్రేప్స్ అయితే రోడ్ల మీద ట్రేలతో సేల్ అవ్వగా రోడ్ల మీద పడేసేవాళ్ళు. ఇప్పుడు కొందామన్నా 150 పెట్టినా కేజీ కూడా ఇవ్వట్లేదు అసలు. అలా ఉంది పరిస్థితి. అట్లా మారిపోయింది. బొబ్బాసకాయలు అసలు కొనేవాళ్ళు ఎవరన్నా? చెట్టుకుంటే తినే ఎక్కడైనా ఉండేవాళ్ళు, అమ్మేవాళ్ళ. ఇప్పుడు అది కాయ 50 రూపాయలు అయిపోయింది బొబ్బాసకాయ కూడా.
బత్తాకాయలంటే అసహించుకునేవాళ్ళు మరి.
కాయ రూపాయి, అర్ధ రూపాయి చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు.
ఇప్పుడు ఎగబడి ఎగబడి జ్యూస్ బండి దగ్గర ఆగి మరీ తాగుతున్నారా?
ఎగబడి జ్యూసులు మరి అవే తాగుతున్నారు ఇక. అంతే, ఏదైతే మనం నిషేధిస్తామో నిషేధించిన రాయి మూలక తలరాయి. పప్పు కూడా పెట్టేసేస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇంకా పొద్దున్నే వంట అయితే చేసేస్తున్నాను. చెప్పాను కదండి, చిక్కుడుకాయ టమాటా వండేసి పప్పు పాలకూర వండుతున్నా, రైస్ పెట్టేస్తాను. అది ఈ వంట చేసేసిన తర్వాత నేను రొయ్యలు ఉన్నాయి, నేనే చేసుకోవాలి, బయట చేయించలేదు. పీతలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి, అందుకని ముందు వంట చేసేస్తున్నా. లేదంటే ఇప్పుడు అందులో కూర్చున్నాను అనుకోండి, నాకు వంట లేట్ అయిపోద్ది, మధ్యాహ్నం పిల్లలకు క్యారేజీ లేట్ అయిపోద్ది. అందుకని ముందు వంట అయితే చేసేసుకుంటున్నా. దోసకాయ పచ్చడి ఇది. ఒక దోసకాయ ఉందండి, పోయిన వారంలో తెచ్చింది. అదే ఎండుమిరపకాయలు వచ్చి పచ్చిమిరపకాయలు కూడా పండిపోయినాయి. పండుమిరపకాయలు వేసుకుని పచ్చడి చేసుకుంటే సూపర్గా ఉండిద్ది అనమాట. ఇంకా అందుకనే దోసకాయని వేస్ట్ చేయడం ఇష్టం లేక, మిర్చిని వేస్ట్ చేయడం ఇష్టం లేక కొంచెం కరివేపాకు ఎక్కువ వేసుకుని టమాటాలు వేసుకుని పచ్చడి కూడా చేసుకుంటున్నా. భలే ఉండిద్ది టేస్ట్. ఇంకా అన్నం ఉడికిపోయింది, దించేసాను.
పప్పు కూడా అయిపోవచ్చింది, ఇంకో 2-3 విజిల్స్ వస్తే అది కూడా కట్టేస్తా. చిక్కుడుకాయ కూర కోసం అయితే ఇది పెట్టేశానండి. ఉల్లిపాయలు వేసి పచ్చిమిర్చి కరివేపాకు వేసి వేగాక టమాటాలు వేసుకున్నా. అవి ఇది బాగా మగ్గిన తర్వాత ఉప్పు వేసుకున్నానండి త్వరగా మగ్గడం కోసం. మగ్గిన తర్వాత అయితే చిక్కుడుకాయలు వేసుకుంటాను. అన్నీ వేసేసా, ఏమీ అవసరం లేదు. ఒక్క తిప్పు మిక్సీ తిప్పేసుకుంటే అయిపోతుంది. ఇందులో పచ్చి దోసకాయ ముక్క కోసి కలిపితే ఉంటుంది పచ్చడి. అదిరిపోయిద్ది టేస్ట్. ఇంకా నువ్వు నక్కతోకం దొక్కేవాళ్ళైనా వంట అయిపోయింది, అన్నం తినేస్తావు టిఫిన్ కాకుండా. నీకైనా
హ్యాపీ.
పప్పు కాకుండా ఏదైనా నీకు హ్యాపీనే, అది నాకు తెలుసు. అదే టిఫిన్ కాకుండా.
పిల్లలకు క్యారేజ్ తర్వాత ఇస్తావా? వెళ్ళిపోయారా?
బా మాటలు లేవంతే, ఎక్సలెంట్గా ఉంది పచ్చడి. హ్యాపీగా తింటావు నువ్వైతే, కారం కూడా తక్కువ ఉంది.
లైక్ చేయమని అడగట్లేదండి ఈ మధ్యన, లైక్ చేయట్లేదు
లైక్ అందుకని చేయట్లేదు అంటావా లైక్? ఫ్రెండ్స్ మా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకని లైక్ చేయట్లా? అందరూ కూడా మీ వీడియోస్ చక్కగా వెళ్తాయండి, మంచి కంటెంట్ బాగుండిద్ది, మరి లైక్స్ అసలు రావేంటండి అని అడుగుతున్నారు ఫోన్ చేసి. లైక్ చేయండి ఫ్రెండ్స్ కొంచెం. అన్ని వ్యూస్ వచ్చినప్పుడు కనీసం ఒక 500 మంది అయినా లైక్ చేస్తే వీడియో ఇంకా బాగా అయిద్ది కదా, అంటే బాగా గ్రోత్ అయిద్ది కదా, అందుకని అడుగుతున్నా. లైక్ అయితే చేయండి. అలాగే కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
వెళ్ళిపోయిందా?
కొంచెం
అన్నం పెట్టే నాకు తినేస్తా. నువ్వు టిఫిన్ చేస్తావా?
టిఫిన్ చేస్తాను.
సరే నాకు పెట్టి.
పెడుతున్నా. ఇంకా అస్సలు ఆగవు నాకు తెలిసి, నువ్వెందుకు ఆగుతావు?
ఏం నాటు చిక్కుడుకాయలు కాదా?
ఈ మామూలు చిక్కుడే.
పొద్దున్నే వంట చేసేవాళ్ళ మామూలుగా చాలు, రోజు లేట్ అయిపోతుంది. రెండు అలా అయిపోయి.
పప్పు అక్కడ తెచ్చానా, వేసే ఇచ్చానా?
అక్కడ తెచ్చి.
పద పట్టుకొని పద, అయితే కాలుతుంది.
నిన్న మెంతికూర పప్పు, ఇవాళ పాలకూర పప్పు. క్యారేజీ ఇవ్వలేదుగా పిల్లలకి?
ఇవ్వలా.
తీసుకెళ్ళాలా?
నాన్న వస్తే ఎలాగ వెళ్తాడు కదా మా అమ్మకి.
ఇయే బెటర్, కమ్మగా తినొచ్చు, కడుపు నిండా తినొచ్చు.
కడుపు నిండా తినొచ్చు.
చక్కగా చిక్కుడుకాయ, ఒక దోసకాయ టమాటా పచ్చడి, పాలకూర పప్పు, ఎక్సలెంట్ కాంబినేషన్ అనమాట.
దోసకాయ పచ్చడి చూడు ఫస్ట్.
పచ్చడి గురించి ఇంకా చెప్పేదేముంది?
నువ్వు చెప్పాలి కదా ఇది.
నాటు చిక్కుడుకాయలు ఇవి హైబ్రిడా?
హైబ్రిడ్ అనుకుంటా మరి. అదే నాటు చిక్కుడుకాయలు పొట్టిగా వస్తాయి చూడు, అవి చాలా బాగుంటాయి.
అంటే ఒక గింజ తిన్నాను, టేస్ట్గా ఏమనిపించదు.
ఆ చిక్కుడికి మొన్న చిక్కుడుకాయ గింజలు వండాను చూసావా ఒకరోజు? అవి నాటు చిక్కుళ్ళు పొట్టి తెచ్చాను. ఎంత బాగుంది కూర.
అవును, కారం తక్కువ వేసావుగా పచ్చడిలో, ఘాటుగా చేసుకున్నావా?
తక్కువే వేసాలే, నువ్వు కూడా తినాలని.
పచ్చడి ఎరగొట్టేసావు.
రగ్గొట్టేసానా?
ఉట్టి పచ్చడితో తినేయచ్చు. కూరలు అన్నీ ఉన్నప్పుడు చేస్తావు పచ్చడి, అదేమో టేస్ట్ అదిరిపోద్ది.
అవును, అంటే అవి వేస్ట్ అయిపోతాయి అని ఇక చేసేసాను.
చాలా బాగుంది.
కమ్మగా ఉందమ్మా పచ్చడి. ఒక్క ముద్ద కలుపుకొని తిన్న చాలు. అసలు వట్టి పచ్చడితో తినేయచ్చు అన్నం మొత్తం, అంత బాగుంది. కాకపోతే నాకు ఇష్టమైన
నాకు ఎప్పుడెప్పుడు తినాలా అనిపించింది అన్నం
పాలకూర పప్పు ఉంది కదా, అదిరిపోయిందండి నిజంగా పచ్చడి అయితే. చాలా బాగా కుదిరేసింది వాళ్ళు ఎందుకనో.
అదేంటి ఎప్పుడు బాగా చేయనా?
ఒక్కోసారి అంతే అలా కుదిరేస్తూ ఉంటాయి చక్కగా అన్ని. చిక్కుడుకాయలే నువ్వు వెళ్ళుంటే సరిపోయేది, నన్ను పంపించావు మార్కెట్లోకి. నేను ఇయ్యే నాటు చిక్కుడుకాయలు అనుకొని తీసుకున్నాను.
ఆహా, ఇదైనా పప్పులో నంచుకుంటే చిన్నబాబు ఉడుకుతున్నప్పుడే కొంచెం వేసుకొని తినేసాడు చిక్కుడుకాయ కూర ఇడ్లీలో. వాడికి పాపం వారం రోజుల నుంచి ఏం పెట్టట్లేదుగా, ఏం వండినా వాడికి నోటికి పండగలా ఉంది.
పచ్చడి బాగా నచ్చింది అది. ఒప్పేసుకుంటా.
దగ్గర పెట్టుకో. స్పూన్ పెట్టకపోయావా అంటావుగా, అనలేదేంటి?
స్పూన్ పెడితే సరిపోయేది. కాలుతుంది బాగా.
నిన్న కూడా మెంతికూర పప్పు వండితే పాపం చిన్నబాబు వండంగానే గబా గబా అన్నం పెట్టేసుకుని తినేసాడు పాపం. వాడి నోటికి వారం రోజుల నుంచి మజ్జిగన్నమే పెడుతున్నానండి, పెరుగన్నం. అంటే జ్వరం వచ్చింది కదా ఇంకా అందుకని ఇంకా కొంచెం పప్పు అది పెట్టమన్నారు డాక్టర్ గారిని అడిగితే, చారు కానీ లైట్గా పప్పు కానీ ఆకుకూరలు కానీ పెట్టమంటే ఇక సర్లే అని పప్పు చేశాను. ఇంకా అందుకే ఈరోజు కూడా పప్పు చేశాను వాడికి పెట్టాలని.
ఆ పప్పు ఏం మిగలలేదమ్మా, నిన్న తినలేదు కదా సాయంత్రం.
అసలు లేదు,
ఆహా, అయిపోయిందా మధ్యాహ్నం?
వాళ్ళు మళ్ళీ సాయంత్రం తినుంటారు నాకు తెలుసు కొంచెం.
ఆహా, వీళ్ళిద్దరు ఇంటి దగ్గర ఉన్నారుగా, పిల్లలు తిని ఉంటారు అయితే. అది ఇంకా అసలు ఎక్సలెంట్గా ఉంది మెంతికూర పప్పు అయితే.
అవును
చాలా బాగుంది మెంతికూర పప్పు. చక్కగా మెంతాకు చిన్నది కదా అది, సూపర్ ఉండిద్ది.
అవును, చిన్న మెంతాకే బాగుంటుంది, పెద్ద మెంతాకు అసలు టేస్ట్ బాగోదు.
కమ్మగా ఉంది పప్పు కూడా. ఆ పచ్చడి కొంచెం వేసుకొని పప్పులో నంచుకొని తింటే భలే ఉండిద్ది అన్న. చిక్కుడుకాయ కూర ఇవాళ అనవసరం, రేపు వండాల్సింది. ఈ రెండింటి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంది.
అవును, ఇంకా సర్లే అని వండేసా, ఇంకెందుకులే ఎలాగ తెచ్చావుగా. ఇంకా ఒక్కోసారి నైట్కి కూడా కుదరట్లేదు వంట చేయడం, అందుకే వండేసామనుకో.
ఇప్పుడు ఏంటి ప్రోగ్రామ్ అయితే?
ఇప్పుడు ప్రోగ్రామ్ ఏముంది,
ఇంకా అన్నం తిన్న తర్వాత ఏంటి వాళ్ళ మళ్ళీ రొయ్యలు 5 కేజీలు తెచ్చావుగా, ఒలికొచ్చిన కూడా ఒలిపించలేదు.
రొయ్యలు ఒలిపించలే, ఇప్పుడు వలవాలండి మేము. అంటే అక్కడ మళ్ళీ పిల్లలకి లేట్ అయిపోద్దని తీసుకుని వచ్చేసాము. ఇప్పుడు రొయ్యలు పీతలు అవి మేమే చేసుకోవాలి. పీతలు కూడా ఆర్డర్ ఉంది ఒక 2 కేజీలు, అందుకని పీతలు తీసుకొచ్చాము.
పీతలు నిన్నే వండింది.
నిన్నే.
నిన్న హాఫ్ కేజీ చేసామండి పీతలు. అంటే హాఫ్ కేజీనే ఆర్డర్ ఉందని ఇవాళ హాఫ్ కేజీ మిగిలిందేమో, ఇంకా ఆ మిగిలిన పీతల కూర చేసాం.
హాఫ్ కేజీ కూర వండేసి ఇంకా డాను వాళ్ళు వచ్చారని ఇంకా వండేసా పీతల కూర. సూపర్ ఉంది కదా అసలు పీతల కూర.
నిన్నే చెప్పంటే ఆడితో పాటు చక్కగా చేసేవాళ్ళం. మళ్ళీ 2 కేజీలు ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా 2 కేజీలు చెయ్యాలి కదా అని వాళ్ళ మార్కెట్కి వెళ్ళి ఉదయాన్నే 6 గంటలకు వెళ్ళి పీతలు అయితే తీసుకున్నాం. ఇంకా దొరకవేమో అనుకున్నా నేను, పర్లేదు ఇవాళ బాగానే ఉన్నాయి మార్కెట్లో. రొయ్యలు కూడా అన్నీ పెద్ద రొయ్యలు వచ్చినాయి. సరే, నేను చేసిన రొయ్యల పచ్చడి కూడా అయిపోయింది. అది
నిన్న 10 కేజీలు చేత అయిపోయింది.
చాలా. మళ్ళీ నిన్న సాయంత్రం అయితే ఒక 5-6 ఫోన్ చేశారు రొయ్యల పచ్చడి కావాలని. ఇక వాళ్ళకైతే ఇప్పుడు చెయ్యాలి కాబట్టి ఇంకా ఎక్కువైతే తీసుకోవాలి, ఒక 5 కేజీలు తీసుకొని వచ్చేసాం. సరే 5 కేజీలేగా మళ్ళీ అక్కడ వదిలిపించడం ఎందుకు,
అంటే ఎప్పటికప్పుడు అంటే డైలీ మార్కెట్కి వెళ్ళాల్సి వస్తుందండి. ఇంకా అలాంటప్పుడు ఎప్పుడు చేసుకోవడం.
ఏ రోజు ఆ రోజు చేసి ఫ్రెష్గా ఈ రోజు చేసి పంపించేస్తే మనకి మీకు కూడా ఫ్రెష్గా ఎక్కువ రోజులు ఉండిద్ది నిల్వ అనేది. అందుకని చెప్పి ఇంకా ఎంత ఆర్డర్ ఉందో అంతవరకే చేస్తున్నాం, ఎక్స్ట్రా చేయట్లేదు అస్సలు. పావు కేజీ ఉంటే పావు కేజీ, అర కేజీ ఉంటే అర కేజీ.
బోటి గోంగూర 20 కేజీలు చేసినా ఇంకా ఎక్స్ట్రా ఉంటుంది. ఆర్డర్ మిగిలిపోతుంది కానీ ఇవ్వనియ్యి. ఇంకా మనకు ఒక పావు కిలో కూడా మిగిలేది ఉండట్లేదండి బోటి గోంగూర అయితే. అంత బాగా వెళ్తుంది బోటి గోంగూర. కేజీలు కేజీలే చెప్తున్నారు, ఒకరైతే 2 కేజీలు చెప్పారు. బాగా వెళ్తుంది బోటి గోంగూర, ఎక్సలెంట్గా ఉంది టేస్ట్ కూడా అసలు. అంటే ఏమంటారు, పచ్చడి వేసుకుంటే ఒక ముద్ద తినాలి అని అనిపించింది, కానీ బోటి గోంగూర అలా కాదండి, పచ్చడి వేసుకుని అన్నం మొత్తం తినాలి అనేటట్టుగా ఉంది, అంత టేస్ట్ ఉందన్నమాట. ఇంకా అందరూ ఫోన్లు చేసి చెప్తున్నారు చాలా బాగుందండి అని.
చాలా బాగుంది బోటి గోంగూర పచ్చడి అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అన్నమాట.
అంటే ఇంక ఇప్పుడు ఇవన్నీ ఎప్పుడు రొటీన్గా తినేవి కాబట్టి మనకు అంత తెలీదు.
అంటే గోంగూర అంటేనే అసలు మామూలుగా ఎవరికైనా ఫేవరెట్ అనమాట, కాంబినేషన్ అదిరిపోయింది.
ఇంకా అది ఫ్రెండ్స్ విషయం అయితే. ఇంకా ఇప్పుడు తినేసి అయితే ఇంకా త్వర త్వరగా అవి అయితే చేసేస్తాము. ఇంకా ఈయనైతే భోంచేసేస్తున్నారు కదా, నేనైతే టిఫిన్ తెచ్చుకున్నాను. టిఫిన్ చేసేసి ఇంకా అవి ఒలిసి త్వరగా చేయాలి. ఇంకా అది అయిపోయాక మధ్యాహ్నం నుంచి అయితే ఇంకా వేరే ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
అంటే బయటికి వెళ్ళాలండి, మళ్ళీ వన్ టౌన్ వెళ్ళాలి మనం. కొన్ని మనకి సామాన్లు అయితే కావాలి, బాక్సులు, కవర్సు, ఇంకా ఏంటమ్మా అవి టేపులు, ఇవన్నీ అయితే తీసుకోవాలి, అయిపోయినాయి.
టేపులు, చీరలు.
అదొకటి. సంజు అయితే చీర ఒకటి కొనిపెట్టాలన్నమాట సంజుకి. ఇక భోజనం అయిపోయిన తర్వాత ఇక ఆ రొయ్యలు అయితే మొత్తం చేసేసి వలిచేసి ఆ రొయ్యలు పచ్చడి చేసేసి ఆ పీతల పచ్చడి ఇవి రెండు చేయాలి. ఇప్పుడు టైం వచ్చేసి
9:30.
9:30 అవుతుంది. ఇవన్నీ అయ్యేసరికి 1 గంట అయిద్దండి. ఇక 1 గంటకు భోజనం చేసి అయితే బయలుదేరి మనం వన్ టౌన్ వెళ్ళి ఈ చీరలు అవి కొనడం, తర్వాత ఇది మనకు కావాల్సిన సామాన్లన్నీ కవర్లో ఇవన్నీ ప్యాకింగ్ మొత్తం అయితే తీసుకోవాలన్నమాట. ఇక అదండి ఇక విషయం. ఇక అది నువ్వు టిఫిన్ చేసేస్తావు అయితే. సరే అయితే లెంత్ అయిపోద్ది వీడియో, అది నెక్స్ట్ వీడియోలో మీరు చూడండి.
చూద్దరు కానీ
ఈ రోజుకైతే ఇది వీడియో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.